పండుగల నేపథ్యంలో సైబర్ నేరస్తుల బారిన పడకుండా జిల్లాలోని ప్రజలు జాగ్రత్తగా ఉండాలని సూర్యాపేట జిల్లా ఎస్పీ నరసింహ సూచించారు. ఆఫర్స్ పేరిట ఏపీకే ఫైల్స్ పంపిస్తూ లింక్ ఓపెన్ చేస్తే బహుమతులు వస్తాయనే మెసేజ్లకు స్పందించవద్దని అన్నారు. అపరిచితుల నుంచి శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చే మెసేజ్ల పట్ల జాగ్రత్త వహించాలని తెలిపారు.
మెయిన్గా ఈ పండుగల పేరు మీద విషెస్ చెప్తూ, ఏపీకే ఫైల్స్ పంపుతూ, అన్నోన్ లింక్స్ పంపుతూ, అపరిచితుల నెంబర్ల నుంచి కాల్ చేస్తూ ప్రజలను మోసం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అపరిచితమైనటువంటి లింక్స్ కావచ్చు, అన్నోన్ నెంబర్స్ నుంచి వచ్చేటువంటి ఫోన్స్ కావచ్చు, సోషల్ మీడియాలో వచ్చేటువంటి లింక్స్ కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయొద్దు. రివార్డులు వస్తున్నాయి, అవార్డులు వస్తున్నాయి, ప్రైజ్ మనీ వస్తుందని చెప్పి మిమ్మల్ని మోసం చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ మాటలు విన్నారా ఖచ్చితంగా మీకు ఇబ్బందులు తలెత్తడానికి అవకాశం ఉంది.